పాకిస్థాన్ దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణుల కార్యక్రమంపై అమెరికా అధ్యక్ష కార్యాలయం శ్వేతసౌధం కీలక వ్యాఖ్యలు చేసింది. సంక్లిష్టమైన సాంకేతికతను పాక్ అభివృద్ధి చేస్తే అమెరికా సహా దక్షిణ ఆసియా దేశాలకు ముప్పేనని పేర్కొంది. ఈ విషయంలో పాకిస్తాన్పై ఒత్తిడి తీసుకొస్తూనే దౌత్య మార్గంలో తమ ఆందోళనలను తెలియజేస్తామని తెలిపింది.
దీర్ఘశ్రేణి క్షిపణి సాంకేతికత వ్యాప్తికి సహకరిస్తున్నాయంటూ పాకిస్తాన్కు చెందిన నాలుగు సంస్థలపై ఆంక్షలు విధించిన అమెరికా తాజాగా కీలక వ్యాఖ్యలు చేసింది. పాకిస్తాన్ దీర్ఘశ్రేణి క్షిపణులను తయారు చేయడం తమకు సైతం ముప్పేనని తెలిపింది. ఈ మేరకు America deputy national security adviser Jon Finer పేర్కొన్నారు. పాక్ దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణులను అభివృద్ధి చేయడం అమెరికాతో సహా దక్షిణాసియా దేశాలకు పెద్ద ముప్పు అని ఫైనర్ తెలిపారు. అందుకే ఆ దేశానికి చెందిన నాలుగు సంస్థలపై ఆంక్షలు విధించినట్లు వెల్లడించారు. అభివృద్ధి, సీమాంతర ఉగ్రవాదం సహా ఇతర భద్రతా అంశాల్లో పాకిస్తాన్తో తమ దేశం ఎప్పటి నుంచో కలిసి పనిచేస్తోందని చెప్పారు. కష్ట సమయాల్లో ఆ దేశానికి సాయం అందించడంతో పాటు పరస్పర ప్రయోజనాలు ఉన్న రంగాల్లో సహకారాన్ని కొనసాగించేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా దళాలు వైదొలిగిన తర్వాత పాకిస్తాన్తో ఒకప్పటి సంబంధాలు లేవని జోన్ ఫైనర్ తెలిపారు. మరోవైపు పాక్ దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణుల తయారీకి మద్దతిచ్చేందుకు అమెరికా చాలా కాలం నుంచి నిరాకరిస్తూ వస్తోందని ఆ దేశ విదేశాంగ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ పేర్కొన్నారు. పాక్ దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణి అభివృద్ధి చేస్తుందనే ఆందోళనతోనే ఆంక్షలు విధించామని చెప్పారు. అయితే అవి ద్వైపాక్షిక సంబంధాలను ప్రభావితం చెయ్యవని అన్నారు. ప్రపంచంలో అణ్వస్త్ర వ్యాప్తి నిరోధకతకు అగ్రరాజ్యం కట్టుబడి ఉందన్న ఆయన పాకిస్తాన్ అందులో ముఖ్యమైన భాగస్వామి అని పేర్కొన్నారు. దీర్ఘశ్రేణి క్షిపణి సాంకేతికత వ్యాప్తికి సహకరిస్తున్నాయంటూ పాక్కు చెందిన నాలుగు కీలక సంస్థలపై అమెరికా ఆంక్షలు విధించింది. ఈ జాబితాలో పాక్ ప్రభుత్వ రంగానికి చెందిన నేషనల్ డెవలప్మెంట్ కాంప్లెక్స్ తో పాటు పలు ప్రైవేటు సంస్థలున్నాయి. అమెరికా ఆంక్షలు పక్షపాతంతో కూడుకున్నవని పాకిస్తాన్ పేర్కొంది. సైనికపరమైన అసమానతలను సృష్టిస్తే ప్రాంతీయంగా అస్థిరత తలెత్తుతుందని తెలిపింది.